హాయ్ హలో అండి, good evening. This is హన్విత మొబైల్స్ అండి. ఈ మధ్య డైలీ వీడియోస్ పెట్టాలనుకుంటున్నా కానీ మా పాప కొద్ది హెల్త్ బాగాలేకైతే వీడియోస్ పెట్టడం లేదండి. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ వస్తాయి. మంచి అప్డేట్స్ తోటి మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మన షాప్లో ఎప్పుడు కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అలాగే ఇవాళ అయితే కొత్త స్టాక్ కూడా రావడం జరిగిందండి. అలాగే మన షాప్లో కొత్త కొత్త పౌచెస్ కూడా వచ్చాయి. మన షాప్ అడ్రస్ వచ్చేసి హన్విత మొబైల్స్ అండి, గిద్దలూరు మెయిన్ బజార్ అండి. అమ్మవారి షాప్ లైన్ వస్తుంది. మన మొబైల్ షాప్ వచ్చేసి మన షాప్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఇప్పుడు పెట్టడం జరుగుతుందండి. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మన షాప్లో లభిస్తాయి. అలాగే పౌచెస్ కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ వచ్చాయండి. కొన్ని కొత్త మోడల్స్ కూడా అయితే వచ్చాయి. ఒకసారి చూపిస్తాను చూడండి కొత్త మోడల్స్. ఇలా కొత్త మోడల్ పౌచెస్ కూడా వచ్చాయండి. ఇలా ఐఫోన్ లాగా వచ్చే ఇలా చాలా మోడల్స్కి అయితే పౌచెస్ కూడా అయితే వచ్చాయండి. అలాగే స్టాండ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టాండ్స్ కూడా రావడం జరిగింది. ఇదిగోండి, మొబైల్ పెట్టుకోవడానికి డిఫరెంట్ స్టాండ్స్ కూడా వచ్చాయి. ఇంకా కొన్ని ఐటమ్స్ వచ్చాయండి. ఇయర్ ఫోన్స్ వచ్చాయి ఇవాళ. కేబుల్ ప్రొటెక్టర్లు, అడాప్టర్స్, డాంగిల్స్ కూడా వచ్చాయి కొత్త స్టాకు. ఇదిగోండి. అలాగే నెక్ బ్యాండ్స్ కూడా మంచి మంచి నెక్ బ్యాండ్స్ కూడా వచ్చాయి. తర్వాత కొత్త మోడల్లో ఏఎన్సితో వచ్చిందండి. ఇది హెడ్సెట్ వచ్చేసి ఏఎన్సి కంపెనీతో వచ్చింది. హెడ్సెట్ మంచి క్వాలిటీ ఏఎన్ కంపెనీతో వచ్చిందండి. కోరెల్ కంపెనీతో వచ్చింది. ఇది ఏఎన్సితో వస్తుంది. వైర్లెస్ ఇయర్ ఫోన్స్ అని బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇది సిక్స్టీన్ అవర్స్ కంప్లీట్గా బ్యాక్ ప్లే బ్యాక్ అయితే యూజ్ అవుతుందండి. మనకి ఇది మంచి క్వాలిటీలోనే వచ్చిందండి. అలాగే ఇవాళ కొత్త కొత్త మోడల్ ఇయర్ ఫోన్స్ కూడా అయితే ఫుల్ స్టాక్లో అవైలబుల్ ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లోనే ఇయర్ ఫోన్స్ కావాలనుకుంటున్నారా? మీకు లో బడ్జెట్లోనే ఇయర్ ఫోన్స్ కూడా రావడం అయితే జరిగిందండి. అలాగే మన షాప్లో సెకండ్ హ్యాండ్ మొబైల్ కూడా మంచి ఫుల్ కిట్తో ఉండే మొబైల్ కూడా ఉందండి. ఒక్కసారి మీకు చూపిస్తా చూడండి. ఇది మోటో ఫోన్ అండి, కర్వ్ ఫోను. డిస్ప్లే కానీ గ్లాస్ కానీ చాలా నీట్గా ఉందండి. మంచి కండిషన్లో ఉంది. ఇది సెకండ్ హ్యాండ్లో లభిస్తుంది. Moto Edge six fifty fusion అండి. దీనికి ఒకసారి మీ సెట్టింగ్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎయిట్ జీబీ ర్యామ్తో వస్తుంది. వన్ ట్వంటీ ఎయిట్ ఇంటర్నల్ అండి. Moto Edge six fifty fusion అండి. ఇది ఫోన్ వచ్చేసి ఫోన్ కూడా మంచి కండిషన్లో ఉంది, విత్ బాక్స్ చార్జర్ కూడా ఉందండి. ఇదిగోండి, Moto Edge fifty Fusion with box వస్తుంది. Eight G B RAM one twenty ఎయిట్తో వస్తుందండి. Eight G B RAM one twenty ఎయిట్తో వస్తుంది ఈ ఫోను. ఈ ఫోన్ వచ్చేసి పింక్ కలర్లో ఉందండి. మీకు కలర్ కూడా చూపిస్తాను. ఫోన్ కూడా ఎక్కడ కానీ ఎటువంటి గ్యాప్ లైన్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ కూడా లేదండి. ఫోన్ అయితే మంచి కండిషన్లో ఉంది, అసలు బడ్జెట్ రేంజ్లో ఉంది. ఈ ఫోన్ కావాల్సిన వాళ్ళు మన మొబైల్ షాప్లో అయితే విజిట్ చేయొచ్చు. ఇది సెకండ్ హ్యాండ్ మొబైల్, మంచి రేంజ్లో వస్తుంది. ఈ ఫోన్ కావాల్సుకున్న వాళ్ళు మన మొబైల్ షాప్లో విజిట్ చేయొచ్చండి. మన mobile shop contact number seven double three double one four two seven six three. హన్విత మొబైల్స్ అండి, గిద్దలూరు. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా బడ్జెట్ రేంజ్లోనే వస్తాయి. ఎక్కువ పెట్టకుండా మీకు తక్కువ బడ్జెట్లోనే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ సండే ఆఫర్ వచ్చేసి చూడు, ఇవి ట్రిమ్మర్ అండి, హెచ్డిసి కంపెనీ వాళ్ళ ట్రిమ్మరు. ఈ సండే ఆఫర్ వచ్చేసి హెచ్డిసి ట్రిమ్మర్ వచ్చేసి కేవలం ఫైవ్ నైంటీ నైన్కే అండి. ఈ ట్రిమ్మర్ వచ్చేసి ఈ Sunday offer five ninety nine. చూసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఇవాళ పెట్టాము. ఆల్రెడీ ఇవాళ ఒక కస్టమర్ చూసి కొనుక్కోవడం అయితే జరిగిందండి. ఈ ట్రిమ్మర్ వచ్చేసి మీకు ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇదిగోండి ట్రిమ్మర్.
వాడమన్నా
ట్రిమ్మర్ ఇది కేవలం ఫైవ్ నైంటీ నైన్కే వస్తుందండి.
ఇప్పుడు వచ్చినవా?
ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది హెచ్డిసి కంపెనీది. కేవలం అంటే కేవలం ఫైవ్ నైంటీ నైన్ అండి. కావాల్సిన వాళ్ళు seven double double one four two seven six three mobile number ఒకసారి చెప్తాను చూడండి, seven double three double one four two seven six three హన్విత మొబైల్స్. మీకు కాల్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో అయినా అమౌంట్ వేసి మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఇదైతే తీసుకోవచ్చండి. అలా నెక్ బ్యాండ్స్ కానీ స్టాండ్స్ కానీ కొన్ని మోడల్స్ అయితే కొత్తగా వచ్చాయి చూడండి. స్టాండ్ కూడా బడ్జెట్ రేంజ్లో వస్తుంది. మల్టీ పర్పస్గా స్టాండ్ అయితే యూజ్ అవుతుందండి ఈ స్టాండ్ కూడా. ఇయర్ ఫోన్స్ కానీ కేబుల్స్ కానీ కొత్త కొత్త మోడల్స్ అయితే ఇవాళ స్టాక్ అయితే రావడం జరిగిందండి. ఫుల్ స్టాక్ వచ్చినాయి. ఇయర్ ఫోన్స్ అయితే ఒక్కసారి మీరు చెక్ చేసుకోవచ్చు.
మనకు ట్రిమ్మర్ కూడా బడ్జెట్ రేంజ్లో వస్తుంది. ట్రిమ్మర్ వచ్చేసి ఇవాళ మంచి ఆఫర్లో ఉంది, ఫైవ్ నైంటీ నైన్ అండి. మీకు ఇంత తక్కువ బడ్జెట్లో రావడం అయితే జరిగింది.
గంటైనా పర్లేదు, ఉంటాను నేను.
మంచి మంచి మోడల్స్లోనే అప్డేట్స్ అయితే ఉన్నాయండి.
వీళ్ళిద్దరు అయిపోయిన తర్వాత.
సండే ఈవినింగ్ కాబట్టి అందరూ హ్యాపీగా ఉన్నారా? ఏం చేస్తున్నారు? లైవ్లో కూర్చున్న వాళ్ళు, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆఫర్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం కొత్త కొత్త అప్డేట్స్ అయితే పెట్టడం జరుగుతుందండి. అలాగే మీరు ఎంతగానో ఇష్టంతో అడిగిన చిన్న స్మాల్ కీప్యాడ్ టచ్ ఫోన్స్ అయితే రావడం జరిగిందండి. ఆన్లైన్లో ఉన్నాయి, ఆల్రెడీ ఫుల్ పేమెంట్ అయింది, కొరియర్లో ఉందండి. మనకు ఒక టూ త్రీ డేస్లో అయితే చిన్న టచ్ ఫోన్స్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఫైవ్ జీ ఫోన్స్లో కూడా మనకు టచ్ ఫోన్స్ అయితే చిన్న చిన్నవి రావడం జరుగుతుందండి. ఒక టూ త్రీ డేస్ తర్వాత మనం ఫుల్ వీడియో మీకైతే పెట్టడం అయితే జరుగుతుందండి. మన మొబైల్ షాప్లో అయితే అన్ని రకాలైన mobiles, keypad phones, touch phones అన్నీ ఉన్నాయి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బోట్ కంపెనీ వాళ్ళే కూడా ఆఫర్ ఉంది చూడండి మన దగ్గర. బోట్ కంపెనీ నెక్ బ్యాండ్ కేవలం seven ninety nine, seven ninety నైన్కే boat company వాళ్ళ నెక్ బ్యాండ్ అండి. ఒరిజినల్ బ్రాండ్స్ వస్తాయి సెవెన్ నైంటీ నైన్కే. ఒకసారి షాప్లో స్టాక్ మొత్తం చూపిస్తాను చూసుకోండి. ఎంత కీప్యాడ్స్ వచ్చారండి. మీకు ఇంతకుముందు కీప్యాడ్ కూడా ఫోల్డబుల్ ఫోన్ చూపించాను కదా, ఇది ఫోల్డింగ్ ఫోను ఇలా వస్తుంది, డ్యూయల్ డిస్ప్లేతో వస్తుంది. దీనికి రెండు వేల ఐదు వందల బ్యాటరీతో వస్తుంది. టార్చ్ కానీ డ్యూయల్ సిమ్, టైప్ సి ఛార్జర్తో వస్తుందండి ఈ ఫోన్ వచ్చేసి. ఈ ఫోన్ కేవలం పదహైదు వందల తొంభై తొమ్మిది. చూడండి లుక్ కానీ చాలా బాగుంది, డ్యూయల్ డిస్ప్లే దీనికి. ఒక్కసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేసి లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అప్డేట్స్ మీకు రావాలని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇంకా ఆఫర్స్ అయితే నైంటీ నైన్ రూపీస్ కేబుల్స్. తర్వాత ఈ కేబుల్ ప్రొటెక్టర్ కేవలం థర్టీ రూపీస్. ఈ కేబుల్ ప్రొటెక్టర్ కేబుల్కి వేసుకోవడం వల్ల కేబుల్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. కేవలం థర్టీ రూపీస్ అండి ఈ కేబుల్. ఇది ఫోర్ ఇన్ వన్ కేబుల్. ఇది ఫోర్ ఇన్ వన్ కేబుల్ వచ్చేసి మీకు నైంటీ నైన్ రూపీస్ వస్తుంది. ఫోర్ పర్పస్గా యూజ్ అవుతుందండి.
లేదు.
ఒకసారి మన ఛానల్కు లైవ్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
చూడండి సార్, ఏమైనా చూడండి. ఆ పిల్లోడు కాలేజ్ సార్ మాట్లాడ ఆ పిల్లోడు ఆల్రెడీ మీకు ఫోన్ చేశాను.
ఓకే అండి, thank you very మచ్ అండి. Bye bye. Next అయితే చిన్న ఫోన్స్, టచ్ ఫోన్స్ తీసుకొని మీకు లైవ్లో రావడం జరుగుతుంది.
ఇక్కడ బిజినెస్ కూడా అంత సేపు ఉండదు.
Once again thank you very much. Bye bye.
Eight thirty dead అనమాట, మన మార్కెటే Dead.
Okay.